Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో పుట్టిన వారి జీవితం అసలు ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? అసలు వీళ్ళు ఏ తేదీలో పెళ్లి చేసుకుంటే మంచిదంటారు?
Yes ma'am, right. అంటే మనం న్యూమరాలజికల్ వెళ్ళేటప్పుడు సో ఎప్పుడైనా మనం హార్డ్ సిరీస్ అనగానే మనకు బాగా గుర్తొచ్చేది ఎయిట్ సెవెంటీన్ twenty six.
ఎనిమిది.
So వీళ్ళు ఏంటంటే వీళ్ళ టోటల్ వచ్చేస్తే ఎనిమిది అంటారు, దీన్ని ఎనిమిది సిరీస్ అంటారు. ఎయిత్ సిరీస్కి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అందుకనే వీళ్ళు కొంచెం బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు, కష్టాలు పడుతూ ఉంటారు, స్ట్రగుల్ పడుతూ ఉంటారు. సో ఎక్కువ ఇబ్బంది పడే నెంబర్లలో ఈ నెంబర్ బాగుంటుంది. సో ఇది వీళ్ళ జీవితాలన్నీ కొంచెం తారుమారుగా తారుమారుగా అవుతూ ఉంటాయి. ఎస్, దానికన్నా ముందు మనం ఆఫర్ గురించి చెప్దాం.
తప్పకుండా.
సో న్యూమరాలజికల్ రిపోర్ట్ ఏదైతే మనకి జన్మకుండల రిపోర్ట్ ఉందో అది మనం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఇస్తున్నాం. సో కిరణ్ టీవీ యాజమాన్యం యొక్క సహకారంతో. సో దీన్ని అందరూ ఉపయోగించుకోండి. దీంట్లో మీకు మొబైల్ నెంబర్, మీ నేమ్, డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ వెహికల్ నెంబర్ మరియు మీ మ్యారేజ్ డేట్ను కూడా డీకోడ్ చేస్తాం. సో దీంట్లో మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా మీరు మొబైల్ నెంబర్ సెటరేట్ చేసుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ సెటరేట్ చేసుకోవచ్చు, తర్వాత మీ వెహికల్ నెంబర్ను కూడా మీరు క్లారిఫై చేసుకొని దానికి రెమెడీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఉపయోగించుకోండి, చాలా అద్భుతంగా దూసుకోపోవచ్చు. ఎస్ గాయత్రి గారు, ఇప్పుడు మీరు చెప్పిన ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు న్యూమరాలజికల్లో హార్డియెస్ట్ సిరీస్ అని చెప్పబడేది ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు.
Thank you గురుగారు. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు. ఓకే.
దీనికి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు, శని మహాభగవానుడు. ఓకే, సో శనీశ్వరుడు కావటం మూలాన ఏంటంటే ఈయన కొంచెం లావుగా ఉంటాడు, ఒబిసిటీతో ఉంటాడు ఈయన. తర్వాత కొంచెం కాలు కూడా అవిటిగా ఉంటుంది. సో దాంతో ఎవరి జీవితంలో అయితే తొంగి చూస్తాడో బయటికి వెళ్ళటానికి కొంచెం టైం తీసుకుంటాడు. కొంచెం అంటే దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా బాగా స్ట్రగుల్ చేస్తూ ఉంటాడు ఈ నెంబర్ ఎవరి జీవితంలో అయితే వస్తుందో. సో అందుకే ఎప్పుడైనా మీరు చూసుకోండి, ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ ఎయిట్లో జన్మించిన వాళ్ళు గ్రోత్కి రావాలి, ఒక స్థితిలో ఉండాలంటే వాళ్ళు కంపల్సరీ నలభై ఐదు సంవత్సరాలు దాటి యాభై సంవత్సరాలకు టచ్ అవుతున్నప్పుడే వస్తుంది వీళ్ళ గ్రోత్. సో దాంట్లో మీరు తీసుకోవచ్చు నరేంద్ర మోడీ గారు, దేశ ప్రధాని, ఆయన కూడా ఎనిమిదో సిరీసే. సో ఆయన కూడా ఎప్పుడు ఆయన ఛాయ్ అమ్మి అది చేసి ఇది చేసి, సో వీళ్ళకి విడాకులు కూడా ఖచ్చితంగా అవుతాయి, <laughs> డైవర్స్ కూడా వీళ్ళకి ఖచ్చితంగా అవుతుంది. తర్వాత పెళ్లి జీవితం కూడా వీళ్ళకి కొంచెం స్ట్రగుల్గానే ఉంటుంది, మ్యారేజ్ కూడా వీళ్ళకి స్ట్రగుల్గానే ఏ డేట్లో చేసుకున్నప్పటికీ డేట్ is not factor, కానీ దాంపత్య జీవితం ఎప్పుడైనా వీళ్ళకి స్ట్రగుల్గానే ఉంటుంది.
ఓకే.
సో కంపల్సరీ డైవర్స్ అవుద్ది, డైవర్స్ అవుతుంది లేదా ఎవరో ఒక పార్ట్నర్ లేకుండా పోవటం అన్నది జరుగుతుంది. సో అందుకే వీళ్ళు ఇంకా కొంచెం మ్యారేజ్కి లక్కీ డేట్స్లో ప్లాన్ చేసుకుంటే అద్భుతం జరగడానికి ఆస్కారం ఉంటుంది. కానీ సో what ever it is, వీళ్ళైతే దాంపత్య జీవితాన్ని కొంచెం స్ట్రగుల్గానే బేర్ చేస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది, బాగా వెయిట్ చేయాల్సి వస్తుంది, స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. అంత మాత్రాన వీళ్ళు ఏమో ఆజమాషి క్యాండిడేట్స్ ఏం కాదు. సో వీళ్ళు మంచి మల్టీ టాలెంటెడ్, ఒక రెండు మూడు పనులు పెట్టుకుంటారు వీళ్ళు. రెండు మూడు పనులు కూడా అన్నీ హార్డ్ వర్క్సే, అన్నీ ఆడు ఏది చేయాలన్నా కూడా వీళ్ళు పని అంటే వీళ్ళే అని చెప్పే అంత డీకోడింగ్లో ఉంటారు వీళ్ళు.
ఓకే.
సో ఒక రెండు మూడు పనులు పెట్టుకుంటారు. మూడు పనులలో ఏది బాగా ఆదాయం ఎక్కువ ఇచ్చేది ఉంటుందో దాన్ని వీళ్ళు పట్టుకుంటారు. పట్టుకొని దాన్ని ముందు లైన్లో పెట్టుకుంటారు, వెనక ఒక రెండు లైన్స్ పెట్టుకుంటారు. <laughs> ఇది ఎందుకు ఇది ఇంత క్లియర్గా నేను చెప్పగలుగుతున్నా అంటే I'm are the eighth series boy
Okay okay.
కాబట్టి నాకు అన్నీ క్లియర్గా తెలుసు. ఎందుకంటే నేను చూడండి ఫైనాన్స్ డీలింగ్ చేస్తాను, numerology చెప్తాను, తర్వాత నాకు ఇంకా వేరే వ్యాపారాలు కూడా ఉంటాయి. సో వీటన్నిటిలో నేను ఏలు పెట్టుంటా, ఏది నాకు బాగా వస్తుంది అనేది కాన్సన్ట్రేట్ చేసి దాని మీద నేను వర్క్ చేస్తా. బాగా ఆదాయం రావాలి, అట్లానే మిగతా రెండింటిని వదిలిపెట్టాను, వాటిని కూడా లింక్లో పెట్టుకుంటా. ఎందుకంటే వీటికి ఎప్పుడో ఒకసారి ఫ్యూచర్ రావచ్చు. సో దానికోసం కాబట్టి వీళ్ళేం ఆజమాషి క్యాండిడేట్స్ కాదు. అదేవిధంగా ఫైనాన్షియల్ ప్లానింగ్ బాగుంటుంది వీళ్ళ దగ్గర. ఫైనాన్స్ అంటే వీళ్ళకి ఎంత వస్తున్నాయి, ఎంత పోవాలి, ఎంత నిల్వ చేయాలి. ఎప్పుడైనా మీరు ఫైనాన్షియల్ ప్లానింగ్స్ అని అంటే మీకు గవర్నమెంట్ సెగ్మెంట్లో పంచవర్ష ప్రణాళికలు అని రాస్తూ ఉంటారు మామూలుగా. వాటిని డీకోడ్ చేస్తానికి వీళ్ళనే బాగా ఉపయోగిస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి అన్నీ తెలిసిపోతాయి, ఎంత రావాలి, ఎంత పోవాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఏది మైనస్లో ఉంటుంది, ఏది ప్లస్లో ఉంటుంది, బాగా తెలుస్తూ ఉంటుంది. వీళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఒక స్థాయి వచ్చినప్పుడు నిలబడిపోతారు, శిఖరాగ్ర స్థానమే. కాబట్టి చాలామంది ఎవరైతే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మిస్తారో మీరు ఇప్పుడు స్ట్రగుల్ పడుతున్నాడని చెప్పేసి జీవితంలో ఏదో నేను కోల్పోయానని బాధపడద్దు.
ఓకే గురుగారు.
కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు మంచి ఫ్యూచర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు జన్మకుండల రిపోర్టు తీసుకున్నారనుకోండి, దీంట్లో మీ లక్కీ నెంబర్, శత్రు నెంబర్లు ఇవన్నీ తెలుస్తాయి. సో ఏ మిస్సింగ్ నెంబర్లు ఉన్నాయో తెలిసిపోతాయి. దాంతో మీరు మంచి ప్లానింగ్ చేసుకోవచ్చు, దానికి ఏమైనా రెమెడీస్ చేసుకోవచ్చు. రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు ఐదో నెంబర్ మిస్సింగ్ ఉంది నా డేట్ ఆఫ్ బర్త్లో, ఇంతకుముందు ఏషియన్లో షుగర్లో మనం ఫైండ్ అవుట్ చేసాం. అప్పుడు నేను గ్రీన్ మాల వేసుకుంటా, బిజినెస్కి సంబంధించి గ్రీన్ మాల వేసుకుంటా. అప్పుడు ఏమవుతుంది, నాకు ఐదో నెంబర్ యాక్టివేట్ అవుతుంది అంటది. గ్రీన్ ఖర్చు పెట్టుకుంటా, గ్రీన్ మనీ పర్స్ పెట్టుకుంటా జేబులో. అంటే గ్రీన్ ఎక్కువ వాడాలి, గ్రీన్ దారం కట్టుకున్నా చేతికి, ఓకే. డ్రెస్సెస్ కూడా గ్రీన్ ఎక్కువ వాడుతూ ఉంటా. సో దీంట్లో ఏంటంటే మనకి ఆ గ్రీన్ అనేది ఐదో నెంబర్కి బాగా ఇష్టమైంది. సో ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు లక్కీ నెంబర్లు కూడా ఐదు ఆరు ఐదు ఆరు లక్కీ నెంబర్లు ఉంటాయి వీళ్ళకి. ఈ ఐదు ఆరులలో మంచిగా మొబైల్ నెంబర్లు పెట్టుకోండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు పెట్టుకోండి, తర్వాత గ్రీన్ ఎక్కువ వాడుతూ ఉండండి. మీకు ఆటోమేటిక్గా మీకు ఫ్రెండ్ ఐదో నెంబర్ మీకు ఫ్రెండ్, నాకు మిస్ అయింది కానీ నా ఫ్రెండ్ అంటే నా లక్కీ నెంబర్ అది. కాబట్టి దీని ఇట్లాంటి వైబ్రేషన్స్, ఇట్లాంటి రెమెడీస్ కనుక మీరు ప్లాన్ చేసుకుంటే, సో మీది హార్డ్ నెంబర్ అయినా మీకు కష్టాలు ఉన్నప్పటికీ ప్రశాంతంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. గ్రోత్ని ఏర్పాటు చేసుకోవడానికి మార్గాలన్నీ ఓపెన్ అయిపోతూ ఉంటాయి. సో దాంతో మీరు మంచిగా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. మ్యారేజ్ డేట్ కూడా అడిగారు మీరు. మ్యారేజ్ డేట్ ఎప్పుడైనా వీళ్ళు కంపల్సరీ ఐదు పద్నాలుగు, ఎస్ that's I'm thing, ఐదు పద్నాలుగు ఇరవై మూడులో మ్యారేజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
అంటే ఏ ఏజ్ డేట్లో మ్యారేజ్ చేసుకోవాలి వీళ్ళు?
తర్వాత ఆరు పదిహేను ఇరవై నాలుగులో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఎయిత్ సిరీస్ వాళ్ళకి, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మ్యారేజ్ డేట్ ప్లాన్ చేసుకునేటప్పుడు ఐదు పద్నాలుగు ఇరవై మూడు లేదా ఎనిమిది మనకి ఆరు పదిహేను ఇరవై నాలుగు ఈ త్రీ సిరీస్లో రూట్ టూ సిరీస్లో చేసుకోండి. ఎయిత్లో కూడా చేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఎయిత్ ఎయిత్ అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
లక్కీ నెంబర్ ఎనిమిది కూడా ఉంటుంది వీళ్ళకి, కానీ వద్దు. ఐదు ఆరు సిరీస్లో వచ్చేటట్టుగా మ్యారేజ్ ప్లానింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మీరు ఒకటి జోలికి పోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అది మీకు అంటే హైయెస్ట్ శత్రు నెంబర్ అది. అంటే వీళ్ళకి తండ్రి అవుతాడులే కానీ సూర్యుడి నెంబర్ అది. వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్తోని కొంచెం దూరంగా ఉండండి, మిగతాదంతా మంచి మంచిగా జరుగుతుంది. కాకపోతే పేషెన్స్ పెట్టుకోండి, కొద్దిగా ఓపిక పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ యాభై సంవత్సరాల తర్వాత గ్రోత్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మనకి. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన కూడా ఎనిమిదో సిరీసే.
హ్మ్.
అంత ముందున్న కేసీఆర్ గారు ఆయనది ఎయిత్ సిరీసే. ట్రబుల్ అవుతూ ఉంటాయి, ట్రబుల్ పడతాయి.
హ్మ్.
ఇప్పుడు మన సీనియర్ మన ఎవరు ఈయన అల్లు అర్జున్ ఉన్నారు, ఆయన కూడా ఎనిమిదో సిరీసే. అంటే కష్టాలు వస్తూ ఉంటాయి, సక్సెస్ కూడా ఉంటాయి, డబ్బులు కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర, డబ్బులు ఇవ్వనేం కాదు. కాకపోతే ట్రబుల్స్ వస్తూ ఉంటాయి, వాటిని ఫేస్ చేస్తూ ఉండాలి. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ధైర్యంగా ఉండండి, ముందుకు దూసుకోపోవటానికి చాలా మార్గాలు అవకాశాలు వస్తూ ఉంటాయి, కరెక్ట్గా పట్టుకొని దూసుకుపోవాలి. మళ్ళీ మనం ఎనిమిది సిరీస్ కదా, కష్టాలు వస్తూనే ఉంటాయి, ఇబ్బంది పడాలి అని ఫీలింగ్ మనసులో పెట్టుకోవద్దు.
హ్మ్.
ఏదో ఒక అవకాశం వస్తుంది, ఉపయోగించుకుంటూ ఉండండి, టాప్లో వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. కొంచెం టైం పడుతుంది, you have to wait.
హ్మ్.
Okay, so ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది.
ఓకే గురుగారు, తప్పకుండా.
Yes
ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వీళ్ళ జీవితం అసలు ఎలా ఉంటుంది, ఒకవేళ తప్పులు జరిగితే దాన్ని ఆ, ఎలా కరెక్ట్ చేసుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
yes yes thank you అమ్మా, thank you thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.